Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మనం జున్ను పౌడర్తో జున్ను అయితే చేసేసాము. చాలా చాలా బాగా వచ్చింది. కామధేనువు జున్ను పౌడర్తో చేశాను, చాలా బాగా వచ్చింది. అంటే నేను ఇంతకుముందు 2-3 సార్లు చేశాను. అంటే జున్ను పౌడర్తో కాకుండా వెజ్ జున్ను కూడా చేశాను నేను. సో అలాంటప్పుడు నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారు, జున్ను పౌడర్తో జున్ను మనకి ఒరిజినల్ జున్నులానే వస్తుందా అని. సో సేమ్ టు సేమ్ అట్లానే వస్తుందండి. టేస్ట్ కూడా అస్సలు మార్పే ఉండదు. మనకు ఒరిజినల్ జున్ను టేస్ట్ ఎట్లా ఉంటుందో ఈ జున్ను పౌడర్తో జున్ను కూడా టేస్ట్ అట్లానే ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మనకి జున్ను పౌడర్ ఏ సూపర్ మార్కెట్లో అయినా సరే అవైలబుల్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తెచ్చుకుని జున్ను అనేది చేసేసుకోవచ్చు. మనకి ఒరిజినల్ జున్ను తిన్నట్టే ఉంటుంది. చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే వేరే లెవెల్. జున్ను తిన్న వాళ్ళకైతే మంచి అవకాశం ఈ జున్ను పౌడర్ రావడం అయితే. జున్ను లవర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే సూపర్ ఉంటుంది. ఇంకెప్పుడు కావాలంటే అప్పుడు జున్ను పౌడర్ అయితే తెచ్చేసుకుని చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా ఈ జున్ను పౌడర్తో జున్ను ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాము. ప్రాసెస్ కూడా మనకి చాలా సింపుల్, ఈజీగానే అయిపోద్ది. టేస్ట్ కూడా వేరే లెవెల్ ఉంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ జున్ను పౌడర్తో జున్ను ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. ఫస్ట్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. సో ఇప్పుడు లేట్ చేయకుండా మనము ఈ జున్ను ప్రాసెస్ అయితే చూసేద్దామా? Let's go.
Friends, మనకి జున్ను పౌడర్తో జున్ను చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ఒకటే కామధేనువు జున్ను పౌడర్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇది మనకి వెయిట్ వచ్చేసి 100 గ్రామ్స్. దీనికి కరెక్ట్ మెజర్మెంట్ అంటే ఈ పౌడర్ ప్యాకెట్కి కరెక్ట్గా మిగతా ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను. ఒక హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ అయితే దీనికి కరెక్ట్గా సరిపోద్ది. అలాగే ఒక స్పూను యాలకుల పొడి, ఒక స్పూను పెప్పర్ పౌడర్ మిరియాల పొడి. అలాగే ఈ రెండాంటికి మనకి ఈక్వల్ క్వాంటిటీ వచ్చేసి 150 గ్రాములు బెల్లం. ఇలా మెత్తగా కోరుకుని పెట్టుకోండి. మెత్తగా కోరుకుంటే త్వరగా మనకి పాలలో కలిసిపోద్ది. ఓకేనా? ఇవన్నీ నేను ఒక 100 గ్రాముల జున్ను పౌడర్ కోసం తీసుకున్న ఇంగ్రీడియంట్స్. చూడండి, కామధేనువు జున్ను పౌడర్. దీంతో జున్ను బాగా వస్తుందా అని అడుగుతున్నారు. సో దానికోసమని నేను డైరెక్ట్గా వీడియో చేస్తున్నాను. సో నేను ఒక జున్ను పౌడర్ ప్యాకెట్ తీసుకున్నాను. ఈ జున్ను పౌడర్ ప్యాకెట్కి మనకి కరెక్ట్గా ఒక అర లీటరు పాల ప్యాకెట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే 150 గ్రాముల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం ప్లేస్లో మీరు పంచదార తీసుకోవాలనుకుంటే ఒక 100 గ్రాముల పంచదార తీసుకోండి, సరిపోద్ది. చూసారు కదా, ఒక జున్ను పౌడర్ ప్యాకెట్, ఒక అర లీటరు పాలు, బెల్లం, మిరియాల పొడి, అలాగే యాలకుల పొడి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయడానికన్నా ముందు మనము దేంట్లో అయితే మనము జున్ను ఉడికించుకోవాలనుకుంటున్నామో దాంట్లో ఫస్ట్ నీళ్ళు వేసేసుకుందాము. ఫస్ట్ ఇలా స్టవ్ వెలిగించేసుకుని మీరు ఎందులో అయితే ఈ జున్ను కుక్ చేయాలనుకుంటున్నారో దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని ఇలా స్టాండ్ పెట్టుకుని ముందుగా వాటర్ అనేది మరిగించుకుందాము. ఈ మరిగేలోపు మనకి ప్రాసెస్ కూడా అయిపోద్ది. ఓకే, ఇప్పుడు మనం ఇది ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. చూడండి, ఇలా ఒక గిన్నె తీసుకుని ఈ గిన్నెలో నేను అర లీటర్ పాల ప్యాకెట్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకుందాము. మనం తీసుకున్న 150 గ్రాముల బెల్లం కూడా మెత్తగా తురుముకోండి. మెత్తగా తురుముకుంటే మనకి పాల్లోని త్వరగా కరిగిపోతుంది. ఫస్ట్ మనము ఈ పాల్లోని బెల్లాన్ని కరిగించుకోవాలి. అర లీటర్ పాల ప్యాకెట్లో అసలు ఏ వాటర్ వేయకండి, ఎలా ఉన్న పాలు అలాగే వేసేయండి. పాలు అస్సలు నీళ్ళు అస్సలు వేయకూడదు. నీళ్ళు వేస్తే మళ్ళీ మనకి గట్టిగా అవ్వదు జున్ను అనేది. ఫస్ట్ మనం ఈ పాలలో ఈ బెల్లాన్ని కరిగించుకుందాం ఫస్ట్. సో నాకు పాల ప్యాకెట్ కొంచెం ఐస్ కట్టింది. సో మనకి పాలు బెల్లం కరిగేలోపు అవి కూడా కరిగిపోతాయి. బెల్లం పూర్తిగా కరిగిపోవాలి ఇందులో. చాలా బాగుంటుంది జున్ను పౌడర్తో జున్ను చాలా బాగుంటుంది. నాకు ఇద్దరు ముగ్గురు అడిగారు, పౌడర్తో జున్ను చేస్తే బాగుంటుందా అంటే ఒరిజినల్ జున్నులాగా వస్తుందా అనేసి అడిగారు. సో దానికోసమని నేను డైరెక్ట్గా వీడియోనే చేస్తున్నాను పౌడర్తో. ఆల్రెడీ 2-3 టైమ్స్ చేశాను, చాలా చాలా బాగుంది. మనకి ఒరిజినల్ జున్ను ఎలా ఉంటుందో అట్లానే వచ్చింది. అందుకే అదే నమ్మకంతో నేను మళ్ళీ చేస్తున్నాను మీ అందరి కోసం. సో పూర్తిగా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మొత్తం ఈ బెల్లం అంతా ఇందులో కరిగించుకుందాము. చూడండి, మనకి ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత అసలు ఎక్కడా లేకుండా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఈ జున్ను పౌడర్ ఉంది కదా, మొత్తం ప్యాకెట్ అంతా వేసేసుకోవాలి. ఇలా మొత్తం ప్యాకెట్ వేసేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. అస్సలు ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం బాగా ఈ పాల్లో కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా ఎక్కడ ఉండలు లేకుండా మనం పాల పౌడర్ కూడా జున్ను పౌడర్ కూడా వేసుకుని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా యాలకుల పౌడరు అండ్ మిరియాల పౌడర్ కూడా వేసేసుకుందాము. వేసేసుకుని ఇవి కూడా బాగా కలిపేసుకుందాము. దీనికి మెయిన్ ఫ్లేవర్ వచ్చేసి మిరియాల పౌడర్ అండి. ఇలా కలిపేసుకుని మొత్తం అంతా దీన్ని మీరు ఏ గిన్నెలో అయితే కుక్ చేయాలనుకుంటున్నారో ఆ గిన్నెలో తీసేసుకోండి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇద్దరు ముగ్గురిని చూసాను నేను. సో ఇలా కలిపేసుకున్న తర్వాత వడబోస్తున్నారు దీన్ని. ఒకవేళ బెల్లంలో మీకు ఏమైనా డస్ట్ ఏదన్నా ఉంది అనుకుంటే కనుక బెల్లాన్ని కొంచెం పాకం పట్టేసుకుని అది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం ఈ మిశ్రమంలో వడకెట్టుకోవచ్చు. సో ఇలా కలిపేసిన తర్వాత మనం వడకెట్టుకుంటే మనం వేసిన యాలకులు కానీ మిరియాల పౌడర్ కానీ పైన ఉండిపోద్ది. కానీ మనకి జున్నుకి మెయిన్ కావాల్సింది రెండే కదా. సో ఈ మనం వడకెట్టేసుకున్నామంటే దానికి జున్నుకి టేస్ట్ ఉండదు.
సో మీరు అలా వడకట్టుకోవాలి అనుకుంటే కనుక బెల్లాన్ని పాకం పట్టేసి అది వడకట్టేసుకోండి, సరిపోద్ది. ఓకేనా? ఇప్పుడు నేను ఇది దేంట్లో కుక్ చేయాలనుకుంటున్నాను ఆ బాక్స్లో తీసుకుంటున్నాను. నేను ఈ బాక్స్లో తీసుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే ఇలాంటి బాక్సులకి అయితే క్యాప్ ఉంటుంది కదా పైన, సో అందుకని దీంట్లోనే పోసుకుంటున్నాను. మొత్తం ఈ మిశ్రమం అంతా వేసేసుకుంటున్నాను ఇలాగా, నేనేమీ వడకట్టడం లేదు. చూడండి, ఇలా మొత్తం మిశ్రమం వేసేసుకుని దీనికి పైన మూత పెట్టేసుకుంటున్నాను. మనం అన్నీ ఆల్రెడీ బాగా కలిపేసుకున్నాం కాబట్టి ఇంకేం కలపక్కర్లేదు. ఇలా మూత పెట్టేసుకుని మనకి వాటర్ అన్నది చాలా బాగా వేడెక్కాయి. సో మనం ఈ బాక్స్ తీసుకెళ్ళి ఇందులో పెట్టేద్దాం. చూడండి, ఇలా ఈ బాక్స్ పెట్టేసుకుని పైన మూతతో కవర్ చేస్తే మనకి కరెక్ట్గా ఆవిరి అనేది బయటకు పోకుండా మనకి చక్కగా ఒక 20 to 25 మినిట్స్లో మనకి జున్ను అనేది ఉడికిపోతుంది. ఒక 20 నుంచి 25 నిమిషాలు దీన్ని కదపకుండా అలా వదిలేస్తే మనకి పర్ఫెక్ట్గా జున్ను అనేది రెడీ అయిపోద్ది. చూడండి, నేను 25 మినిట్స్ తర్వాత తీస్తున్నాను. ఇప్పుడు ఈ బాక్స్ కిందకు తీసుకుందాము. చూడండి, బాక్స్ అయితే కిందకు తీసాను. ఇప్పుడు దీన్ని మూత తీద్దాము. మూత తీసి చూద్దాం. కాలు వావ్, సూపర్ కదా. మనకి ఇది పూర్తిగా చల్లారాలి. సో ఇలా మనకి టూత్ పిక్ కానీ లేదా చాక్ అని పెట్టుకుని చూడండి, ఇంకా అంటుకోవట్లేదు కాబట్టి మనకి ఇది ఉడికేసినట్టే. సో కాసేపు ఇలా చల్లారనిద్దాము. చల్లారితే మనకి ఇంకా కొంచెం గట్టి పడుతుంది. సో దీన్ని మనకి ఇలాగ చాకు పెట్టి చూసుకున్నప్పుడు ఎక్కడ అంటుకోలేదంటే మనకి ఇది ఉడికేసినట్టే. ఉడికేసినా సరే మనకి చూడండి ఇలానే ఉంటుంది. సో ఇది మనకి ఇప్పుడు పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి జున్ను అయితే పూర్తిగా చల్లారిపోయింది. చూసారా, గట్టి పడిపోయింది. ఇలా చల్లారిపోయిన తర్వాత ఈ సైడ్లు కొంచెం ఇలాగా అంటే లోతుగా ఇలా తీసుకోండి. ఇలా తీసుకుంటే మనకి సింపుల్గా డిమోల్డ్ అవుతుంది. సో ఇలా అంచులు ఇలాగ కట్ చేసుకోండి. అప్పుడు మనకి సింపుల్గా డిమోల్డ్ అనేది అవుతుంది. ఇప్పుడు దీన్ని ఈ ప్లేట్లో తిరిగేసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి డిమోల్డ్ అయితే చేశాను. చూసారు ఎంత చక్కగా వచ్చిందో, భలే వచ్చిందబ్బా. జున్ను పౌడర్తో జున్ను సూపర్ వచ్చింది. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసేయండి జున్ను పౌడర్ తీసుకొచ్చుకొని. మనకి జున్ను పౌడర్ అనేది ఏ సూపర్ మార్కెట్లో ఉన్నా అవైలబుల్గా ఉంది. సో మీరు కూడా తప్పకుండా. వావ్, చూసారా ఎంత ఈజీగా కట్ అయిపోయిందో.
చూసారా, చాలా గట్టిగా అయింది కదా. మనకి చల్లారిన తర్వాత గట్టిగా అవుతుంది. ఫస్ట్ ఉడికేసిన తర్వాత మనకి ఇట్లానే ఉంటుంది. చూసారు కదా, చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. జున్ను పౌడర్తో జున్ను చాలా చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి. జున్ను ఇష్టపడే వాళ్ళకి నాకు తెలిసి ఇది ఒక అద్భుతమైన అవకాశం నాకు తెలిసి. ఎందుకంటే మనం ఒరిజినల్ జున్ను పాలతో ఎలా చేస్తామో టేస్ట్ సేమ్ టు సేమ్ అట్లానే ఉంది. మనం ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా సింపుల్. ఒక 20 మినిట్స్లో మనకి జున్ను అనేది రెడీ అయిపోద్ది. ఒక 5 మినిట్స్ మనం అవన్నీ కలుపుకుంటే మిగతాదంతా చాలా సింపుల్. ఓకేనా? సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈరోజు నేను జున్ను పౌడర్తో జున్ను అనేది చేస్తాను. చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా? జున్ను పౌడర్తో జున్ను అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.